హాయ్ ఫ్రెండ్స్, బంగారం మరియు ఎక్స్చేంజ్ ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి 17, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 10 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 500 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 301 పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 క్యారెట్లు మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 క్యారెట్ల బంగారం 6059 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల బంగారం 6610 రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలోని వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధరలు కూడా నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 80 రూపాయల 30 పైసలుగా ఉండగా ఒక కిలో వచ్చి 80,300 రూపాయలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.